Good morning, welcome to your informative friend.
Dasara రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరైతే ఆటో రిక్షా లేదా మోటార్ క్యాబ్ లేదా మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉండి దాని మీద జీవనాధారం కలిగి ఉంటారో అలాంటి డ్రైవర్స్కి వెహికల్ యొక్క బీమా, ఫిట్నెస్ సర్టిఫికేట్, మరమ్మతులు మరియు ఇతర అవసరాల రీత్యా ఒకటి పది రెండు వేల ఇరవై ఐదవ తేదీన తమ బ్యాంకు ఖాతాకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో పదిహేను వేల రూపాయలు జమ చేయనుంది. ఈ స్కీమ్ యొక్క అర్హత, దరఖాస్తు విధానం, ధృవీకరణ, మంజూరు మరియు చెల్లింపు వివరాలను తెలియపరచడానికి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన ప్రొసీడింగ్స్ను జారీ చేసింది. అర్హతలు: రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్కి గాను సొంత వాహనం కలిగిన డ్రైవర్స్ మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఒకే కుటుంబం నందు వేరువేరు వ్యక్తుల ఓనర్షిప్, డ్రైవింగ్ లైసెన్స్ అనుమతించబడతాయి. అనగా కుటుంబంలో భార్య లేదా ఇతర సభ్యులపై ఓనర్షిప్ ఉన్నప్పటికీ అదే కుటుంబంలోని ఓనర్షిప్ లేని ఇతర సభ్యుల యొక్క డ్రైవింగ్ లైసెన్స్తో ఈ స్కీమ్కి అప్లై చేసుకొనవచ్చు. అమౌంట్ మాత్రం వెహికల్ యొక్క ఓనర్ యొక్క బ్యాంక్ ఖాతా నందు జమ చేయబడుతుంది. అంతేకాకుండా ఒక కుటుంబానికి ఒకరు మాత్రమే ఈ స్కీమ్ కింద బెనిఫిట్ పొందే అవకాశం కలదు. ఈ స్కీమ్కి అప్లై చేయదలిచిన అప్లికెంట్స్ ఆంధ్రప్రదేశ్కి చెందినవారై ఉండాలి. అంతేకాకుండా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నందు తమ నేమ్ని ఎన్రోల్ చేసుకుని ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ కలిగిన వాహనాలు మాత్రమే ఈ స్కీమ్కి ఎలిజిబుల్గా పరిగణించబడతాయి. అంతేకాకుండా మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ల విషయంలో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తో పాటు ఫిట్నెస్, రోడ్ ట్యాక్స్ వంటి చెల్లుబాటు అయ్యే డాక్యుమెంట్స్ని కలిగి ఉండాలి. ఆటో రిక్షా విషయంలో ఈ సంవత్సరానికి గాను ఫిట్నెస్ సర్టిఫికేట్ను అప్లికేషన్ రైజ్ చేసే టైం నందు మినహాయించనున్నారు. కానీ అప్లై చేసిన వన్ మంత్ లోపు ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ను పొందవలసి ఉంటుంది. త్రీ వీలర్ లేదా ఫోర్ వీలర్ గూడ్స్ వాహనదారులు ఈ స్కీమ్కి ఇనెలిజిబుల్గా పరిగణించబడతారు. అలాగే వృత్తి సమూహాల రీత్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వెహికల్ పొందిన వారు కూడా ఈ స్కీమ్కి అనర్హులుగా పరిగణించబడతారు.
అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఇతర కార్పొరేషన్ల నుంచి లోన్ ద్వారా వెహికల్ పొందిన వారు ఈ స్కీమ్కి అనర్హులు. వీటన్నిటితో పాటు కుటుంబం నందు government employee, government pensioner, income tax payer ఉన్నవారు అనర్హులు. అయితే పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు మాత్రం ఎగ్జంప్షన్ కలదు. గడిచిన సంవత్సరానికి గాను కుటుంబం యొక్క సరాసరి విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్లకు మించి ఉండరాదు. దరఖాస్తుదారుని కుటుంబం నందు మూడు ఎకరాల మాగాణి లేదా పది ఎకరాల మెట్ట రెండూ కలిపి పది ఎకరాలకు మించి ఉండరాదు. అంతేకాకుండా అర్బన్ నందు థౌజండ్ స్క్వేర్ ఫీట్స్కి మించి కమర్షియల్ ఏరియా కలిగి ఉండరాదు. ప్రభుత్వ సంస్థలకు లీజు లేదా అద్దెకు తీసుకున్న వాహనాలను ఈ స్కీమ్ నుంచి మినహాయించారు. అనగా ఆయా వాహనదారులు ఈ స్కీమ్కి అప్లై చేసుకొనరాదు. ఈ స్కీమ్కి అప్లై చేయదలిచిన వాహనాలకి ఎలాంటి పెండింగ్ బకాయిలు లేదా చలానాలు ఉండరాదు. అనగా ఆ వెహికల్కి సంబంధించిన చలానాలన్నీ క్లియర్ చేశాక మాత్రమే అప్లికేషన్ రైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్, ఆధార్, బీపీఎల్గా గుర్తించడానికి అవసరమైన రైస్ కార్డ్, వాహనానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ అవసరమవుతాయి. మోటార్ క్యాబ్స్, ట్యాక్సీస్ ద్వారా అప్లై చేయదలిచిన వారు వ్యాలిడిటీ కలిగిన ఫిట్నెస్, వెహికల్ ట్యాక్స్ కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. Thirty first August two thousand twenty ఫైవ్కి ముందు వెహికల్ రిజిస్ట్రేషన్ పొందిన వారు మాత్రమే ఈ స్కీమ్కి అర్హులుగా పరిగణించబడతారు. ఆధార్కి ఎన్పిసిఐ యాక్టివ్ ఉన్న బ్యాంకు ఖాతాకి అమౌంట్ జమ చేస్తారు కాబట్టి బ్యాంక్ అకౌంట్ అవసరం లేదు. ఈ పథకం passenger auto rickshaw, motor cab, maxi క్యాబ్లకు మాత్రమే వర్తిస్తుంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ అనగా ఛార్జింగ్ వెహికల్స్కి ఈ స్కీమ్ నందు రిజిస్టర్ చేసే అవకాశం లేదు. అదేవిధంగా ఇతర రాష్ట్రాలందు డ్రైవింగ్ లైసెన్స్ పొంది ఉన్నప్పటికీ ఆ డ్రైవింగ్ లైసెన్స్ నందు ఏపీకి చెందిన వారని మెన్షన్ చేస్తున్నప్పుడు మాత్రమే దాన్ని వ్యాలిడ్ డాక్యుమెంట్గా కన్సిడర్ చేస్తారు. వెహికల్ యొక్క ఓనర్, డ్రైవర్ ఒకే కుటుంబ సభ్యులు అయినప్పటికీ డిఫరెంట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నా కూడా వారి స్కీమ్కి ఎలిజిబుల్గా పరిగణించబడతారు. ఈ ప్రొసీడింగ్ నందు మెన్షన్ చేసిన టైం లైన్ ప్రకారం పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నందు కలిగిన ఆటో రిక్షా, మోటార్ క్యాబ్ మరియు మ్యాక్సీ క్యాబ్ల వివరాలు, వాహన రిజిస్ట్రేషన్ నెంబర్, యజమాని పేరు, కాంటాక్ట్ నెంబర్, అడ్రస్తో పాటుగా మీ గ్రామ సచివాలయానికి ఫెచ్ చేయబడతాయి. ఆ డేటాని బేస్ చేసుకొని పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు న్యూ అప్లికేషన్స్ స్వీకరించబడతాయి.
అప్లికేషన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన లబ్ధిదారులకు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఫీల్డ్ వెరిఫికేషన్ జరుగుతుంది. అప్లికెంట్ యొక్క డాక్యుమెంట్స్, ఫీల్డ్ వెరిఫికేషన్ యొక్క వాస్తవికతను బేస్ చేసుకొని మీ అప్లికేషన్ అప్రూవల్ లేదా రిజెక్షన్ చేయబడుతుంది. మీ యొక్క అప్లికేషన్ అన్ని లెవెల్స్లో అప్రూవల్ అయ్యాక ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఫైనల్ ఎలిజిబుల్ మరియు ఇనెలిజిబుల్ లిస్ట్ జనరేట్ అవుతుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో పేమెంట్ చేస్తారు కాబట్టి ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న ప్రతి అప్లికెంట్ ఖచ్చితంగా తమ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ యాక్టివ్ చేసుకోవాల్సి ఉంటుంది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఆయా కార్పొరేషన్ల ద్వారా ఒకటి పది రెండు వేల ఇరవై ఐదవ తేదీన పదిహేను వేలు ఆర్థిక సాయం తమ యొక్క బ్యాంక్ ఖాతాకి జమ చేయబడుతుంది. ఓల్డ్ అప్లికేషన్స్ నందు ఏదైనా లబ్ధిదారులు వెహికల్ని మార్చినట్లయితే రెన్యువల్కి సంబంధించిన ఈకేవైసీ నందు వెహికల్ సోల్డ్ అని తమ కేవైసీని కంప్లీట్ చేసుకొని ప్రస్తుతం కొత్తగా తీసుకున్న వెహికల్తో తమ న్యూ అప్లికేషన్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. వృత్తిరీత్యా మీరు వేరే ప్రాంతాలకి మైగ్రేట్ అయినప్పటికీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కలిగిన సెక్రటేరియట్ నందు మాత్రమే మీ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో వాహనమిత్ర పథకం ద్వారా లబ్ధి పొందుతుండి చనిపోయిన వారికి ఇప్పుడు ఓల్డ్ అప్లికేషన్స్కి సంబంధించిన రెన్యువల్ ఈకేవైసీ లిస్ట్ నందు పేరు ఉన్నప్పటికీ డైరెక్ట్గా వారి యొక్క కుటుంబ సభ్యులకి ఈ బెనిఫిట్ని మార్చే అవకాశం లేదు. వారి కుటుంబ సభ్యులు కూడా రిజిస్ట్రేషన్ని వారి పేరు మీద మార్చుకొని న్యూ అప్లికేషన్ని రేస్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పథకానికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్తో మీ గ్రామ సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ గారిని సంప్రదించగలరు. అలాగే అకౌంట్కి ఎన్పిసిఐ యాక్టివ్ లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. వీటన్నిటితో పాటు అప్లికేషన్ రైజ్ చేసే టైంకి అప్లికెంట్ ఖచ్చితంగా వెహికల్కి ఆధార్ సీడింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీ వెహికల్ యొక్క ఆర్సీ ఇచ్చినప్పుడు అప్డేటెడ్ డేటా ఫెచ్ అవ్వదు. అంటే వెహికల్ని మీరు సెకండ్స్లో కొన్నట్లయితే పాత ఓనర్ యొక్క డేటాని చూపిస్తుంది. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వల్ల ఏది జెన్యూన్ ఇన్ఫర్మేషనో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఖచ్చితమైన డేటా కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.